వర్షాలు పడుతున్నాయా?
వర్షాలు సరిగా లేదు, వర్షాలు లేవు, మన అనుకున్నంత లేదు ఈసారి అంత.
ఆ. ఇది ఏ విలేజ్ అనేది?
ఇది చిన్నాయగూడెం గ్రామం, తిప్పర్తి మండలం,
చిన్నాయగూడెం. ఓకే, తిప్పర్తి మండలం, నల్గొండ నియోజకవర్గం.
నల్గొండ నియోజకవర్గం, కంచర్ల భూపాల్ రెడ్డి.
ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే ఎవరన్నా? కంచర్ల భూపాల్ రెడ్డి. గెలిచిన తర్వాత అభివృద్ధి ఉంది ఏమన్నా?
ఇక అభివృద్ధి అంటే ఇక్కడ విలేజ్ మా ఊర్లోనైతే ఏం లేదు అభివృద్ధి.
ఉమ్.
ఆయన చేసేది ఏముంటే నల్గొండలో చేస్తున్నాడు, కానీ ఇక్కడనైతే అభివృద్ధి అయితే ఏం లేదు.
మీ గ్రామంలో లేదంటారు.
మా గ్రామంలో ఏం అభివృద్ధి లేదు, ఇంతవరకు ఒక్కటి కూడా రాలేదు.
మీ గ్రామానికి ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయన్నా? ఆ.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేవు. మామూలుగా మొన్న కళ్యాణ లక్ష్మి మొన్న కొత్త పెట్టారు కదా స్కీమ్ 3 లక్షలు, దాంట్లో ఒక 3 ఇండ్లు ఇచ్చారు.
ఆ.
ఇక్కడ 3 ఇండ్లు ఇచ్చారు అందరికి.
3 ఇండ్లు వచ్చినాయి. అందరికైతే రాలేదు కదా?
అంటే వాళ్ళు అప్లై చేసుకున్న వాళ్ళకు వాళ్ళు ఇక ఎట్లా సెలక్షన్ చేసారో ఒక 3 అయితే 3 వచ్చినాయి.
ఇంకొక 5 వచ్చినాయి. స్థానికంగా మనం చూసుకుంటే అయితే నల్గొండ నుంచి అయితే బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టికెట్ ఆయనకే ఇచ్చారు. కంచర్ల భూపాల్ రెడ్డికి కన్ఫర్మ్ చేసింది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి కాంగ్రెస్ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటారు.
ఓకే
బీఆర్ఎస్ బీజేపీ నుంచి మాధవన్ శ్రీనివాస్ గౌడ్ అంటారు. వీళ్ళు ముగ్గురు ఇట్లా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
ఓకే. ఇక 100% భూపాల్ రెడ్డి గెలుస్తాడు, 100%.
100% భూపాల్ రెడ్డి గెలుస్తారు. అభివృద్ధి చేయలే అంటారు కదా మీరు?
అభివృద్ధి మా ఊర్లో చేయలేదు, నేను డెవలప్మెంట్ చేయలేదు అనట్లే.
ఓకే,
ఇక్కడ డెవలప్మెంట్ ఇక్కడ ఊర్లో జరగలేదు, టౌన్లో కానీ ఉన్న ఇప్పుడు ఓకే కేసీఆర్ పెట్టిన పథకాలు ఉన్నాయి, రైతు బంధు మెయిన్, రైతు బంధు ఒకటి, దాంతో మీరు మన కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ ఇవి ఉన్నాయి కదా, పేదవాళ్ళని ఆదుకుంటుంది కాబట్టి 100% మళ్ళీ కంచర్ల భూపాల్ రెడ్డి గెలుస్తాడు.
టౌన్లో అయ్యిందంటారు. ఓకే. అయితే చాలామంది ఏమంటారు అంటే ఈసారి ఒక బీసీ నినాదం అయితే బాగా ఉంది, బీసీలకు ఒకసారి అవకాశం ఇద్దామని అంటారు.
ఎవరికి ఇచ్చినా వాళ్ళ పొట్ట నింపుకోవడానికి తప్ప ఇప్పుడు ఎవరినైనా కంటిన్యూగా 10-15 సంవత్సరాలు ఒక ఎమ్మెల్యే ఉంచినాం అనుకోండి, ఒక ఎంత తినాలో తింటాడు, తర్వాత డెవలప్మెంట్ చేస్తాడు.
ఓకే.
5 సంవత్సరాలకు ఒకరిని మార్చుకుంటూ పోతే వాళ్ళు పెట్టిన ఇలా 100 కోట్లు పెడతారు, 100 కోట్లకు ఇంకో 100 కోట్లు సంపాదించుకోవాలని ఆలోచన ఉంటుంది. అదే కంటిన్యూ ఒకరిని గెలిపించినాం అనుకో, ఎంత తినాలో అంత తింటాడు, మీద ఎప్పుడైతే తినలేడు కదా ఎవరైనా.
ఓకే, అయితే మీరు ప్రస్తుతానికి అయితే మళ్ళీ భూపాల్ రెడ్డినే గెలిపిస్తా అంటారు.
అది 101% భూపాల్ రెడ్డి నా ఓటు.
ఓకే అన్న, thank you అన్న.
ఓకే.